ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. నిన్నటి దినాన పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుకున్నాం. అడిగితే పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడని పరిశుద్ధాత్మ కొన్ని చేసే కార్యముల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధాత్మ కార్యాలు ప్రధానంగా ఏ విధంగా ఉంటాయనేది చూసుకున్నట్లయితే, విశ్వాసానికి క్రీస్తుతో ఐక్యతం చేయడంలో నీతిమంతమైన జీవితాన్ని మనం పొందుకునేట్లు చేస్తుంది పరిశుద్ధాత్మ కదా. ఏ విధంగా మరొకసారి పరిశుద్ధాత్మ ప్రధానముగా విశ్వాసిని క్రీస్తుతో ఐక్యం చేయడం, నీతివంతమైన జీవితాన్ని స్వార్థం లేకుండా సాధ్యమైన చేయడానికి ప్రతి విధమైన పవిత్రమైన జీవితాన్ని గడపడానికి సహాయము చేయడంలో పరిశుద్ధాత్మ దేవుడు ఓదార్పునిస్తూ నడిపిస్తాడు మనల్ని కదా. ఎందుకు ఇవన్నీ చేయడంలో ఓదార్పు అని అంటే, మన జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఆయన విశ్వాస జీవితంలో అతతో అతనితో ఐక్యపరచబడాలనంటే మనకు అడ్డుగా ఉంటాయి అడ్డుబండలు, పాపము, వాటన్నిటిని ఒప్పింపజేస్తుంది, ఓదారుస్తుంది, నేను ఉన్నాను అంటుంది, ధైర్యపరుస్తుంది కదా. నీతిమంతమైన జీవితం ఇస్తుంది. ఆ అసాధ్యమైన పనులు సమస్తం సాధ్యపరిచేట్లు చేసి పవిత్రమైన జీవితాన్ని మన జీవితం తన జీవితంతో పాటు అనగా పరిశుద్ధాత్మతో పాటు గడపాలని చూస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము అందిస్తాడు కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే విశ్వాసులకు ధైర్యము కలిగిన ఆత్మ వరాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తాడు. పరిశుద్ధాత్మ క్రీస్తును గురించిన నిజం గురించి ఇక్కడ విశ్వాసులను ఒప్పించడంలో, సాక్ష్యం ఇవ్వడంలో సహాయపడతాడు కదా. ఎలా ఒప్పించి సాక్ష్యం ఇవ్వడంలో సహాయపడతాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు చేసే ప్రతి కార్యము అసాధారణమైనది కదా. సాధ్యపరచబడలేనివి కూడా అయినా సాధ్యపరుస్తూ చేస్తాడు. అంతటి గొప్ప కార్యములు చేస్తూ ఆయన ధైర్యపరుస్తూ ఆయన ఆత్మవరములన్నిటినీ మనలోకి పంపి మన ద్వారా తన కార్యములు జరిగించుకుంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ విషయంలో దేవుడు మనకు సహాయపడతా ఉంటాడు సాక్ష్యం పలకడానికి. పరిశుద్ధాత్మ ముఖ్యమైన కారణాలు ఏంటి మరి చూసుకుందామా? ఇక్కడ ఇక్కడ విశ్వాసుల ఐక్యత ఎలా ఉంది? విశ్వాసుల ఐక్యత అంటే పరిశుద్ధాత్మ విశ్వాసులకు క్రీస్తుతో ఐక్యపరిచి చర్చిలో ఒక భాగముగా చేస్తుంది. మరి పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలోకి వచ్చి క్రీస్తులోకి ఐక్యపరిచి ఒక భాగముగా, అంటే క్రీస్తులో ఒక భాగం, సంఘానికి శిరస్సు క్రీస్తు, క్రీస్తులో ఒక అవయవం, ఒక భాగం క్రీస్తులో చేర్చబడాలి అంటే ఎవరు చేర్స్తే చేరుస్తాం? మనంతట మనమా కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని క్రీస్తులోకి ఐక్యపరుస్తాడు. క్రీస్తులోకి ఐక్యపరిచినప్పుడు మనము క్రీస్తులో ఉంటాం, అంటే క్రీస్తుతో కలిసి కలిసి సహవాసంలో కలిసి ఉంటాం మనం కదా. క్రీస్తుతో సహా కలిసి జీవిస్తాం.
అందు విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఐక్యపరుస్తాడు. ఐక్యపరిచి చర్చిలో అనగా దేవుడి యొక్క మందిరంలో, దేవుడి శిరస్సులో, దేవుని సంఘములో, జీవం గల మహిమ ఎదుట మనల్ని ఏ విధంగా ఉంచుతాడంటే ఒక భాగముగా కదా. లేని సంఘములో లేని ప్రతి కార్యాన్ని మన ద్వారా దేవుడు చేయిస్తాడు. అవును, సంఘంలో ఈ కార్యము లేదు, వాళ్ళు చేస్తున్నారు అంటే సంఘంలో వారొక భాగము, అందరిలో గుంపులో కాదు, వారు ప్రత్యేకత, వారొక భాగము. ఈరోజు సంఘంలో ఉపవాస ప్రార్థన లేదు. ఇప్పుడు మనం ఆరంభిస్తూ ఉన్నాం. ఆరంభించడము వేరు, కొనసాగించడము వేరు. కొనసాగిస్తూ ఉన్నాం పరిశుద్ధాత్మలో, అది రన్ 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 అవుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుని ఉత్తేజపరుస్తున్నాం, ఆయన సహాయం అడుగుతున్నాం, క్రీస్తును సంతోషపరుస్తున్నాం, ఆయన కార్యాలు మన ద్వారా చేయాలని తాపత్రయంతో ఉంటున్నాం. కాబట్టి అక్కడ చర్చిలో ఒక భాగంగా మనం కనబడతాం ప్రజలకి. ఆ భాగంగా చేయుటకే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేస్తాడు. నీతివంతమైన జీవితం ఎలా జీవించాలి చూసుకున్నట్లయితే, వ్యక్తిగత విశ్వాసులలో నివసిస్తూ వారికి నీతిమంతమైన మరియు నమ్మకమైన జీవితాన్ని గడపడానికి సహాయపడతాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ లేకుండే నిజముగా మనిషి పాపం చేస్తాడు. వాక్యం వింటున్నామా అంటే వింటున్నాం, దురద చెవులు తొలగించుకుంటాం కదా. ప్రార్థన చేస్తున్నాం అంటే చేస్తున్నాం. అల్ప విశ్వాసం. ఎలా చేస్తాం ప్రార్థన అని అంటే నామమాత్ర క్రైస్తవుల వల్లే. మరలా బయటకు వెళ్తాం చూడు, అప్పుడు ఇక్కడ ఏమి లేదు, హృదయంలో వాక్యము లేదు, ప్రార్థనలో నిలకడ లేదు. కాబట్టి మనము నానా విధములైనటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతున్నప్పుడు ఇక్కడ అంటున్నాడు, నీతిని మనం అనుసరించాము. నీతిని, నీతిగల దేవుని వాక్యం అనుసరించాలంటే మనలోకి పరిశుద్ధాత్మ రావాలి. పరిశుద్ధాత్మ నింపుదలతో నిన్న నిన్నటి దిన మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధాత్మ నింపుదల మన లోపల ఉంటే దేవుడు వాక్యంలో ఉన్నటువంటి శక్తిని మనం పొందుకుంటాం. ఆ శక్తి ద్వారా మనము ప్రజ్వలించే ప్రార్థన, అగ్ని జ్వాలల లాంటి ప్రార్థన, మండించే ప్రార్థన, అసాధారణమైన కార్యములను జరిగించే ప్రార్థన మనం చేస్తూ ఉంటాం. అప్పుడు నీతిమంతమైన జీవితంలోకి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అలా నడిపిస్తూ ఉంటాడు. దాని కొరకు దేవుడు అలా జీవించడానికి సహాయపడతా ఉంటాడు కదా. ఇంకోటి చూసుకున్నట్లయితే ఓదార్పు. ఎందుకు ఓదార్స్తాడు, ఓదార్పునివ్వడం ఎందుకు అని చూసుకున్నట్లయితే, కష్ట సమయాలలో మధ్యవర్తిగా కదా, మధ్యవర్తిగా ఉండి తన మనల్ని ఓదార్స్తూ ఉంటాడు, వ్యవహరిస్తూ ఉంటాడు. ఎందుకు? క్రీస్తుకు మనకు మధ్యవర్తిగా ఆయన ఉండి కదా, ఆయన మన లోపల ఉండి ప్రార్థన చేస్తూ మధ్యవర్తిగా ఉండి ఆదరణకర్తగా ఉండి మన పక్షంగా ప్రతి కార్యం ఆయన నెరవేరుస్తూ మనల్ని ఓదార్స్తాడు, ధైర్యపరుస్తాడు. కష్ట సమయాలలో, నష్ట సమయాలలో నేనున్నాను భయపడద్దు, నేను నడిపిస్తాను భయపడద్దు అని కదా. అదేవిధంగా సాక్ష్యం ఇచ్చే విషయంలో కూడా క్రీస్తును గురించిన సాక్ష్యం ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడతాడు. క్రీస్తుని జీవితంలో చేశాడు కార్యం అనడానికి నీకు సహాయము కావాలి. దీన్ని శక్తి చేత కాదు కానీ నా ఆత్మ ద్వారానే చేతిని అన్నాడు కదా. బలము లేదు, శక్తి లేదు, బంధువులు లేదు, ఎవరు, కానీ నా ఆత్మ ద్వారా చేశానన్నాడు. కాబట్టి అప్పుడు మనం అక్కడ సాక్ష్యం పలుకుటకు మనకు పరిశుద్ధాత్మ శక్తి వలన జరిగిన కార్యంలే మనం సాక్షిగా రీతిగా పలుకుతుంటాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరవది ఆత్మవరములను మనకు ఇవ్వడం, విశ్వాసులకు ఇవ్వడం. అనగా విశ్వాసులకు ఆత్మవరాలను పంపిణీ చేస్తుంది. అంటే అలా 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 పంపుతూ ఉంటుంది విశ్వాసులమైన మనకు. ఎవరికి ఏ అర్హత ఉంది, ఎవరు ఏ అర్హత చొప్పున నడుస్తారు, ఎవరికి ఏ వరం ఇస్తే అందులో వారు రన్ అవుతారు, ఎవరికి ఏ వరం ఇస్తే మండుతారు, మండిస్తారు, సమాజంను రక్షిస్తారు, బలపరుస్తారు, స్థిరపరుస్తారు, తొలగిపోకుండా కాపాడుతారు అని ఆయన మనల్ని కమ్ముకొని వరాల పంపిణీ చేస్తాడు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఏమి తెలుసా? జ్ఞానం, శక్తి, ఇంద్ర నిగ్రహ జ్ఞానం వంటిది కూడా మనకిస్తాడు. అలా జాగ్రత్తగా ఉండుటకు జ్ఞానము కలిగి కదా, ఏకదృష్టి ఏకతాత్పర్యము కలిగి పడిపోకుండా త్రొట్టిల్లకుండా ఆయన కృప మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఏడవది చూసుకున్నట్లయితే పునర్జన్మ జన్మి పునర్జుజి పునరుజ్జీవింపజేయడం. అంటే మరణం నుండి పునరుజ్జీవింపజేస్తుంది కదా. మరణించిన వారిని తిరిగి లేపేది దేవుని యొక్క ఆత్మ కదా. మనిషి ప్రాణ ఆత్మ దేహం ఆయనయి. కాబట్టి ఆయన నామమున మనం అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సహాయమై మరలా మనల్ని బ్రతికిస్తుంది. ఏ విషయంలో పడిపోయినాను, ఏ విషయంలో చనిపోయినాను తిరిగి లేపడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయపడతాడు. ఎనిమిదవదిగా చూసుకున్నట్లయితే స్వస్థత. అపోస్తులైన పేతురు యోహాన్ల నీడ పడడం ద్వారా అనేక మంది స్వస్థపరచబడినట్లుగా మనకు అపోస్తల కార్యంలో గ్రంథాల్లో చూపిస్తాయి కదా. వారిలో ఉన్నది ఏంటి? దేవుని యొక్క మహాదేవుని యొక్క మహాశక్తి, పరిశుద్ధ ఆత్మశక్తి. వారు రోడ్డంబడి వెళ్తుంటే రోగులను తీసుకొచ్చి పడుకోబెట్టేవారంట. వారి నీడ పడితే బాగుపడతారని. ఎంతటి విశ్వాసం, ఎంతటి శక్తి, ఎంతటి ఆదరణ, ఎంతటి బలము పరిశుద్ధాత్మ దేవునిది వారిలో ఉంది. కాబట్టి వారు అలా అలా చేయడం ద్వారా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడినాడు. తొమ్మిదోది చూసుకున్నట్లయితే ధైర్యం ఇవ్వడం. ఎలా ధైర్యం ఇస్తుంది? విశ్వాసులకు ధైర్యంగా మాట్లాడడానికి, ధైర్యంగా ప్రకటించడానికి, ధైర్యంగా బలంగా బోధించడానికి బలాన్ని ఇస్తూ ముఖ్యమైన సమయాలలో పరిశుద్ధాత్మ దేవుడు ధైర్యపరుస్తూ నడిపిస్తా ఉంటాడు, మనల్ని స్థిరపరుస్తూ ఉంటాడు కదా. పరిశుద్ధాత్మకు అనేకమైన పేర్లు కూడా ఉంటాయి. కానీ కానీ వాటిలో కొన్ని చూసుకుందాం. ఆత్మ అని కొందరు ఆత్మను ఒకసారి పిలుస్తాం, దేవుని యొక్క ఆత్మ కదా, యెహోవా ఆత్మ, పరిశుద్ధ ఆత్మ, ఆరాధనకర్త అయిన ఆదరణకర్త అయిన ఆత్మ, సత్య స్వరూపి అయినటువంటి ఆత్మని పిలుస్తాం. పరిశుద్ధాత్మ క్రైస్తవ క్రైస్తత్వంలో ఏమై ఉండి త్రిత్వంలో ఒకడు కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. తండ్రి కుమారులో పాటు కూడా దేవునిలో ఒక భాగంగా ఉన్నాడే పరిశుద్ధాత్మ దేవుడు. ఈ త్రిత్వంలో భాగం ఏమిటో మనం చూసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు దేవునిలో ఏకమై ఏకత్వమును కలిగి ఉంటారు అనేది సత్యం. కాబట్టి ఇక్కడ దేవుని ఆత్మ, పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క చురుకైన వ్యక్తిగత ఉనికిని చూపిస్తుంది. వావు కదా, చురుకైన వ్యక్తిగత ఉనికినట.
పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు చూడు, లోపల చురుకుదనం ఉంటుంది. ఎప్పుడు ఉనికి, తన ఉనికి మాట్లాడినా, కూర్చున్నా, లేచినా, అలా శబ్దం అవుతున్నా ఏం జరుగుతుంది మనకు? ఉనికి పట్టు కలుగుతుంది కదా. అంటే ఉనికి, అలా ఉనికి ఉండి చురుకుదనం అంటే మాటి మాటికి సోమరి కాదు, ఎప్పుడు చురుకుదనం. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అంటారు కదా. అలా పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉంటే చురుకుగా ఉంటాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. సృష్టికర్త అనగా దేవుని ఆత్మతో ఉన్న సృష్టికర్తకు ఉన్నటువంటి బంధం, అనుబంధం ఏమిటంటే ఈయన దేవుని సంకల్పమును సృష్టించి ఆయన జీవితంలో, మన జీవితాలలో ఆయన కొనసాగుతూ ఉంటాడు కదా. ఆధారణ ఆదరణకర్త అనే ఆత్మ, పరిశుద్ధ ఆత్మను ఆరాధించబడే ఆత్మ కదా. ఆరాధించబడే దేవుని క్రైస్తవులుగా సూచిస్తాం మనం. ఎందుకు ఇన్ని కార్యములు దేవుడు మన జీవితంలో చేయనా అంటున్నాడు? ఇంకా పరిశుద్ధాత్మ దేవుని గురించి చాలా ఉన్నాయి. నిన్నటి దినాన మనం కొన్ని మాట్లాడుకున్నాం, ఈ రోజు కొన్ని మాట్లాడుకున్నాం. సమయం ఉంటే మరలా కొన్ని మాట్లాడుకుందాం. ఆయన ఆత్మను పొందుకునాలనంటే మొట్టమొదటగా మనం ఏక దృష్టి, ఏక తాత్పర్యము కలిగి ఉండాలి. ఏకభావం, ఏక మనసు కలిగి ఉంటే ఆయన ఎవరిని గద్దింపక పరిశుద్ధాత్మను అందరికీ ధారాళంగా దయచేస్తాడంట. ఈదవలసినంత ఆత్మీయతలు కదా, మొలలోతు మోకాళ్ళ లోతు కాదు, ఈదవలసినంత లోతు అంతవరకు ఆత్మీయతలు ఈదించి ఆయన వరములను మనకు పంపిణీ చేస్తున్నప్పుడు ఆ వరములను కాపాడుకొని మనం బలానమ్మకమైన మంచి దాసుడాని క్రీస్తులో నిలబడి మనము గనక ఉన్నట్లయితే దేవుడు చనిపోయిన వారిని సహితము లేపుటకు అగ్ని వంటి ఆత్మ చేత బలపరిచి లేవనెత్తి జీవింపజేసి మనలో జీవాత్మను ఉంచి అనేక ప్రజలకు కార్యములు చేసేట్లు చేస్తాడు. దైవవాక్యమును బోధించుటకు ఒక శక్తివంతమైన ఆత్మచేత మనల్ని నిలబెడతాడు. ప్రభుల వారు ఆయన మాట వినాలని కోరుకుంటున్నాడు, ఆయన మాట వినాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వెతుకుతాడు. పెంటకుప్ప స్థలాలు కాదు కానీ పేరుగాంచిన స్థలం అనగా పరిశుద్ధ స్థలాన్ని ఆయన వెతుకుతాడు. అటువంటి స్థలం ఆయనకు దొరుకుతుందా అని చూస్తున్నాడు. దొరకాలంటే నీవు నేనే ఈ రోజు ప్రాణాత్మ దేహాలు బలిపీఠము చెంత అగ్నిలో కాలిపోనిచ్చి, ప్రభువా నువ్వు రా, నువ్వు నాలో ఉండు, నాతో ఉండు, నన్ను వాడుకో, నా జీవితము నీ కొరకు వెలిగించాలి, నీకు నచ్చనివి ఏది మచ్చడాగు ముడత కలంకము లేనివి అన్ని తొలగించి నాకు సహాయము చేయి ప్రభు అంటే తప్పకుండా దేవుడు సహాయపడతాడు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మనిత దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.